శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి? ఎలాంటి ఉపవాస నియమాలు, విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చో, ధనపరంగా అదృష్టాన్ని పొందవచ్చో, అలాగే ఏకాదశి తిథి సమయం, ఆ రోజు చేయవలసిన పనులు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పదంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీమహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై మూడు హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరచుకుంటుందని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలొస్తాయని చాలామంది నమ్మకం. ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున దశమితిథి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత నుంచి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజున ముక్కోటి ఏకాదశి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ ఇరవై మూడున జరుపుకుంటారు. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తరద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అనే అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకుని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి అర్థం.
ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే మూడు కోట్ల ఏకాదశులు విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత ప్రాధాన్యత చెప్పారు. అసలు సంవత్సరంలో మొత్తం మనకొచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనం ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సరిపోతుంది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్లి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఉత్తర దిక్కు కుబేరస్థానం. కుబేరుని అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం మొత్తం ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ఉత్తరద్వార దర్శనం చేసుకోండి. ఉత్తరద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి? ముక్కోటి ఏకాదశి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్లి ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలి. మరి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్లి ఉత్తరద్వార దర్శనం చేసుకోవడం వీలు కాకపోతే ఏం చేయాలి? మీ ఇంట్లోనే విష్ణుమూర్తిని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీనారాయణ ఫోటో కాని రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసి సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులేసి దీపం పెట్టాలి. తులసి దళాలు ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. రెండు శక్తివంతమైన మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదవాలి. మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరీ మంత్రము. రెండో మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరీ మంత్రం. రెండు మంత్రాలు చదివాక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఆవుపాలతో చేసినటువంటి పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ స్వీకరించండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరం వైపు విష్ణు సంబంధమైన ఫోటో పెట్టి పూజ చేసిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా కలిసొస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. పూజ చేసేటప్పుడు తులసీదళాలతో పూజ చేస్తూ ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే మీకు వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలకు నీళ్లు పోయండి. దానివల్ల కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే విష్ణుమూర్తికి శాలపుష్పాలు అంటే చాలా ఇష్టం. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా పూల మొక్కలు పెంచుతూ ఉన్నట్లయితే ముక్కోటి ఏకాదశి రోజు మీరు పెంచిన పూల మొక్కలకు ఉన్నటువంటి పూలు కోసి విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి.
చాలా తొందరగా విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు పచ్చకర్పూరంతో విష్ణువుకి హారతి ఇస్తే నరదిష్టిపోతుంది, శత్రుబాధలు పోతాయి, ఎదుటివాళ్ల ఏడుపుల నుంచి బయటపడొచ్చు. విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే జన్మజన్మల పాపాలు అన్నీ తొలగిపోతాయి. అనేక వేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన ధనప్రాప్తి, విజయసిద్ధి ఏర్పడుతుంది. సమ్మార్జన అంటే విష్ణు సంబంధమైన ఆలయాన్ని శుభ్రం చేయడం అని అర్థం. మీకు దగ్గరలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయం ఉన్నా సరే అక్కడ ఆలయానికి వెళ్లి ఏదో ఒక విధి విధానం పాటించి శుభ్రం చేయడం, లేదా ఆడవాళ్లు అయితే విష్ణు ఆలయంలో మెట్లకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, విష్ణుమూర్తి ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, ఇలా ఏదో ఒకటి విష్ణు సంబంధమైన ఆలయంలో సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు సమ్మార్జన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసము, ఉత్తరద్వార దర్శనం మాత్రం తిరుగులేని విధి విధానాలు. ఆ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? కేవలం పాలు, పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉండాలి. అలా ఉండలేని వాళ్లు ఉడకబెట్టని పదార్థాలు తింటూ కూడా ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్లకి హరినక్తం చెప్పారు. హరినక్తం అంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేసిన పదార్థం తినొచ్చు. దాన్ని హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు హరినక్తం ఉన్న కూడా పూర్తి ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే ఈ నియమాలు చిన్న పిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యవంతులకి, గర్భిణీ స్త్రీలకు వర్తించవు. వాళ్లు ఉండాల్సిన అవసరం లేదు. మరి వాళ్లు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ రెండు మంత్రాలు చదువుకుంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది చాలా అరుదుగా వచ్చేటటువంటి ఏకాదశి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉత్తరద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే రోజు. అలాగే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వచ్చే రోజు కాబట్టి ఆ రోజున సద్వినియోగం చేసుకోండి. ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించండి, ఉపవాసం ఉండండి, రెండు మంత్రాలు చదువుకోండి. తిరుగులేని విధంగా అత్యద్భుతమైన శుభఫలితాలు సిద్ధింప చేసుకోండి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. ఉపప్లా సావాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండటమే ఉపవాసం ఉద్దేశ్యం. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.